మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా దిద్దుపూడి గ్రామంలో ఫీల్డ్ పెట్టడానికి వచ్చారు. దీని కంపెనీ పేరు వచ్చేసి తేజిత. ఈ తోట ఎలా ఉంది, ఏంటి, వచ్చిన జనం ఎలా చూస్తున్నారు, తోట హైట్ ఉంది, అన్నీ ఈ తోట గురించి చిమ్మరితో చెబుతాం. మీరు ఒకసారి ఆలోచించండి. విత్తనం వచ్చేసి తేజిత. దీనికి ఒకటే గుర్తు, 642. ఈ బాణం గుర్తులు రెండు అటు ఇటు ఉంటాయి. మిరపవిత్తనాల సంచి మీద కూడా, సో మిరపవిత్తనాల ప్యాకెట్ మీద కూడా అటు ఇటు ఉంటాయి. చూడండి, ఈ తోట గురించి ఫీల్డ్ పెడుతున్నాం. ఈ ఫీల్డ్లో కాయల తోటలో ఎలా ఉన్నాయి, ఏంటి, పండుకాయలు ఎలా ఉన్నాయి, పచ్చికాయలు ఎలా ఉన్నాయి, ఎకరానికి ఎన్ని క్వింటాలు అయితే అని ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. దాదాపు ఈ తోట వచ్చేసి ఎవరు చూసినా సరే 40 నుంచి 45 క్వింటాలు వచ్చింది అంటున్నారు ఎకరం. ఎందుకంటే తోట ఏరియా కూలీలు ఉన్నారు కాబట్టి ఆ కూలీలు వచ్చేసి రోజుకి కరెక్ట్గా అటు 20 చెట్లు 20 చెట్లే కోస్తున్నారు, అంటే 20 అడుగులే కోస్తున్నారు. దాదాపు 2 ఎకరాలు వచ్చేసి దాదాపు వచ్చేసి మొత్తం కూడా ఈ కూలీల సంఖ్య చూసుకుంటేనే దాదాపు 500 కూలీలు అయ్యేటట్టుంది. దీనికి 500 కూలీలు అంటే ఇప్పుడు వచ్చేసి ఎకరానికి 20 క్వింటాలు 22 క్వింటాల మధ్యలో వచ్చేటట్టుంది. అందుకనే ఈ తోట ఫీల్డ్ మీరు ఒకసారి చూసుకోండి, నచ్చితే పెట్టుకోండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్లో చూసుకోండి. Bye friends.
Nagarjuna Wyra.
బా
మామూలు సౌండ్ లేదుగా.
మిరపకాయలు దుక్కొస్తున్నాను.
అన్నా నమస్తే అన్న, నా పేరు వై శ్రీనివాసరావు.
ముందు
ఇక్కడ ఈ ఖమ్మం సగం జిల్లా చూస్తుంటా ఈ కంపెనీ తరఫున.
గట్టి చెప్పండి.
నా పేరు వై శ్రీనివాసరావు. నేను ఈ ఖమ్మం సగం జిల్లా ఫీల్డ్ చేస్తుంటాను. ఈ కంపెనీ పేరు వచ్చేసి ఈస్ట్ వెస్ట్ సీడ్స్. విత్తనం పేరు వచ్చేసి తేజిత.
తేజిత.
మిర్చి విత్తనం పేరు వచ్చేసి తేజిత. ఈ కంపెనీ ఒక 100 దేశాల్లో ఉంది. ఒక 40 సంవత్సరాలు అయింది ఈ కంపెనీ పెట్టి. ఈ విత్తనం రిలీజ్ అయ్యి ఇప్పుడు 6వ సంవత్సరం. మీరు దాని గుర్తు ఏంటంటే ఈ రెండు బాణాలు గుర్తుంటుంది. ఈ రెండు బాణాల మీద గుర్తుంటుంది ప్యాకెట్ మీద.
ఈస్ట్ వెస్ట్ ఇట్లుంటాయి.
కనుక ఈ గుర్తును చూసి కొనండి. ఇది కాయ బారుంటుంది, 2-3 కోతలైనా బారు తగ్గదు. మీకు మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది. ప్లస్ మీరేంటంటే చిన్న చిన్న కంపెనీలు వాటి జోలికి పోబాకండి. ఎందుకంటే పెద్ద కంపెనీలు విత్తనాలు కొనుక్కోండి.
మాకెళ్ళి రాలేదు ఈ పినపాకెళ్ళి మరి
వచ్చినాయి,
ఓ అక్కడ వేసింది అదేనా?
వాళ్ళు వేశారు. దేశాపురం వాళ్ళు 2 సంవత్సరాలు వేశారు. వాళ్ళు వాళ్ళ మామగారు కూడా ఉన్నాడు ఇక్కడ పినపాకలో.
చూడే Perugu Saidulu.
అవునవును. కనుక మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకుని కొనుక్కోండి అన్న. తేజిత ఇత్తనం పేరు ఒకసారి ధమ్స పెట్టండి.
దీని ప్యాకెట్ ఏమైనా ఎక్కువ రేట్ అన్నది?
ఫోటో
వాటితో పాటు
650 650
650
650 రూపాయలు ఈ ప్యాకెట్,
కొట్టండి.
కొట్టండి.
దమ్ము
ఒక ఫోటో కొట్టు.
అంతేనా? ఎక్కడ మన వైరాల ఎవరికి ఇచ్చారు మీరు ఇది?
అన్న ధమ్స పెట్టండి అన్న. బోర్డు చూపియండి, బోర్డు చూపియండి.
వైరాల నాగార్జున
వైరా నాగార్జున
మురళి దగ్గర.
మురళీ గారి దగ్గర.
మురళీ సార్ దగ్గర.
ఒకసారి అరవండి గట్టిగా.
తేజిత
తేజిత హైబ్రిడ్ మిరప విత్తనం.
ఈస్ట్ వెస్ట్ సీడ్స్ వారి తేజిత.
ఈస్ట్ వెస్ట్ ఈస్ట్ వెస్ట్ తేజిత.
సీడ్స్ వారి తేజిత. సీడ్స్ వారి తేజిత.
ఆ గుర్తులు ఏంటంటే గుర్తులు అట్లా ఉంటాయి అన్నమాట.
రెండు బాణాలు గుర్తు.
రెండు బాణాలు గుర్తు అటు ఇటు ఉంటాయి ప్యాకెట్ల మీద.
ప్యాకెట్ పేరు ప్యాకెట్ల మీద
ఇట్టే ఉంటుంది ప్యాకెట్ మీద
ప్యాకెట్ మీద అట్లా
ఫోన్ నెంబర్లు మాకు
రాయలు కూడా ఇట్నే ఉంటాయి.
ఉంటుంది. తేజ
కార్డులు ఇస్తాం మేము
తేజిత
642.
స్టార్టింగ్లో మరి.
642 తేజిత.
సీను ఏట్రా
ఇదిగో కార్డు తీసుకోండి, అడ్రస్ మీకు ఏమన్నా ఫోన్ చేయొచ్చు.
ఓరే ఆయన బాగు, మేము పోతున్నాం మరి. వీడియో
మీకు నాగార్జున అగ్రస్ బోర్డులు పెట్టండి.
మురళి అన్న దగ్గర ఉండలేండి.
విత్తనం వచ్చేసి మాత్రం బాగానే ఉందన్న.
నంబర్ 1 కంపెనీ కూడా పెద్ద కంపెనీ.
అన్నా ఇది కొద్దిగా ఎడం పెట్టాలి ఇత్తనం, అచ్చు ఎడం పెట్టాలి, అచ్చు ఎడం పెడితే
ఇప్పుడు దాకా కూడా తాలుగాలు కాలేదంటే బాగానే ఉంది.
అయితే మీకు ఇది చాలా పెద్ద కంపెనీ, మొలక శాతం కానీ క్వాలిటీలో కానీ రాజీ పడదు.
బాగుంటుంది. కొద్దిగా ఎడం ఉండాలి.
కనుక మీరు ఇలాంటి విత్తనాలు పెట్టుకోండి. ఈ చిన్న కంపెనీలు వాడు ఊళ్ళోకి వచ్చి ఇచ్చిందని లేక ఇప్పుడు
అదే అదే
అదేలే,
చిన్న చిన్న కంపెనీలు అమ్ముతుంటారు. అయ్యా అలాంటి వాటి జోలికి పోబాకండి, కొట్లో కొనుక్కోండి.
అదే పని అంతే.
పెద్ద పెద్ద షాపులలో కొనుక్కుంటే నమ్మకం ఉంటుంది.
అదే అదేలే. కానీ
పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లు ఏంటంటే నమ్మకమైన ఇస్తారు వాళ్ళు.
బాగుందన్న. మా కాడ ఒక ఆయన ఆంధ్రారెడ్డి అని ఒక ఎకరం వేసిండు. ఎకరం మంది వాళ్ళగా ఉంది.
మీది పెన్ పక్కనేనా? పెన్ పక్కన ఎవరు ఆయనన్నా?
ఇంద్రారెడ్డి.
ఏం పేరు అన్న ఆయన పేరు?
రామరెడ్డి ఆయన.
రామరెడ్డి గారా?
Okay okay.
ఏంటి తింటాను ఏం తిన్నా?
బాగానే ఉంది కాయ. ఆనందం దా దా.
కార్డు అన్న,
ఏం కార్డు
పెట్టారా కడ్డు పెట్టినా
విజిటింగ్ కార్డు యాడీలే.
ఇచ్చిండు ఇచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్, అత్తడిగో హెచ్డిగా.
మా ఆటో వాళ్ళు ఫోన్ చేస్తున్నారన్నా.